Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. మధు ఆశ్చర్యంగా చూసింది. వినోద్ వెంటనే అందుకుని, వావ్ అన్నయ్య, వీళ్ళతో పాటు మనం కూడా వెళ్దాం పదా, సరదాగా అందరం కలిసి డిన్నర్ చేసి ఎన్ని రోజులైందో అన్నాడు ఉత్సాహంగా. శౌర్య పళ్ళు నూరుకుంటూ, వినోద్ అన్న, నేను కొంచెం మధుతో మాట్లాడేది ఉంది, రేపెప్పుడూ నువ్వు చెప్పినట్టుగానే అందరం కలిసి డిన్నర్కి వెళ్దాం, ఈరోజు నన్ను వదిలే ప్లీజ్ అని నమస్కారం పెట్టాడు కోపంగా. వినోద్ ఏదో చెప్పబోతూ ఉంటే విరాట్, ఓకేలే శౌర్య, మధుకి ప్రాబ్లం లేకపోతే నాకేమీ ప్రాబ్లం లేదు అన్నాడు జెంటిల్ మ్యాన్ తరహాలో. వినోద్ ఆందోళనతో వాళ్ళ అన్నయ్య కేసు చూశాడు. విరాట్ మరేం పర్వాలేదన్నట్టు సైగ చేశాడు కాన్ఫిడెంట్గా. మధు సోఫాలో నుంచి లేచి, అయితే నేను రెడీ అయి వస్తాను, ఒక పది నిమిషాలు వెయిట్ చేయి వెళ్దాం అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళింది. లివింగ్ రూమ్లో ముగ్గురు కూర్చున్నారు. కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది. శౌర్యకి సడన్గా నిన్న షూటింగ్లో జరిగిన విషయాలు గుర్తుకొచ్చి, ఎప్పుడు లేనిది నిన్న మీరిద్దరూ షూటింగ్కి ఎందుకొచ్చారు అని అడిగాడు సీరియస్గా. నీకోసమే తమ్ముడు, నువ్వు మా తమ్ముడువని అందరికీ తెలియడం వల్ల నీతో అందరూ ఫ్రీగా ఉండలేరని, అందుకే అలా చెప్పుకోవడం నీకు ఇష్టం లేదని చెప్పావు కదరా. బట్ నీ అన్నయ్యలుగా నిన్ను కనిపెట్టుకుని ఉండడం మా బాధ్యత కదరా బంగారం. సో మా ముద్దుల తమ్ముడు షూటింగ్లో ఎలా యాక్ట్ చేస్తున్నాడా అని చూడ్డానికి వచ్చాం. మోరెవర్ ఈ సినిమాకి పెట్టుబడి పెట్టేది మేమే కదరా, సో మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉండాలిగా అన్నాడు శౌర్య బుగ్గలు గిలుతూ వినోద్. కోపంతో శౌర్య పిడికిళ్ళు బిగుసుకున్నాయి. మరి అందులో రొమాంటిక్ సీన్స్ని ఎందుకు కట్ చేయించారు? అవి ఉంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అడిగాడు సూటిగా. వినోద్ గట్టిగా నవ్వి, ఆ సీన్లు లేవని ఫీల్ అవుతున్నావా శౌర్య? మధు మన వదిన కదరా, తనతో అలాంటి సీన్స్లో యాక్ట్ చేయించా చెప్పు, తప్పు కదా. నిన్ను అలాంటి తప్పు చేయకుండా కాపాడాలని ఆ సీన్స్ మొత్తం తీయించేశాం. కంపల్సరీగా ఉండవలసిన సీన్స్ ఏమైనా ఉంటే మధు ప్లేస్లో వేరే వాళ్ళు యాక్ట్ చేస్తారు. టెక్నాలజీ వాడి మధు ముఖం కనిపించేలా చేస్తాం. నువ్వు అస్సలు టెన్షన్ పడకమ్మా, సరేనా అన్నాడు శౌర్య కళ్ళలోకి చూస్తూ. శౌర్య ముఖం నల్లగా మాడిపోయింది. మధు ఇంకా మన వదిని కాలేదు అన్నాడు సీరియస్గా. వినోద్ శౌర్యకి ఆన్సర్ చేసేంతలో మధు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. షెల్ we go శౌర్య అని అడిగింది. శౌర్య సనేనని తలూపి స్టైల్గా గాగుల్స్ పెట్టుకుని హెయిర్ వెనక్కి తోసుకుంటూ బయటికి నడిచాడు. విరాట్, వినోద్ ఇద్దరూ పళ్ళు నూరుకున్నారు. మధు శౌర్యాని అనుసరించింది. మధు, శౌర్య ఇద్దరు శౌర్య కారులో వెళ్ళిపోయారు. వినోద్ కోపంగా, ఎందుకన్నయ్యా మధుని ఆ శౌర్య గాడితో పంపించావు? మధుని పడేస్తాడేమో అని నీకు కొంచెం కూడా భయం లేదా అని అడిగాడు. శౌర్య ఎంత ట్రై చేసినా మధు శౌర్య వలలో పడదు, don't worry అన్నాడు కూల్గా విరాట్. అర్థమైంది, నీకున్న థ్రెట్ మొత్తం ఆ గులాబీ పూల లారీ వాడే అంటావు అంతేనా అని అడిగాడు విరాట్ కళ్ళలోకి చూస్తూ. You are wrong, Madhu అతన్ని కూడా ప్రేమించట్లేదు అన్నాడు సీరియస్గా విరాట్. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవన్నయ్యా అని అడిగాడు వినోద్ బుర్రగొక్కుంటూ. మొన్న మధు ఫ్లాట్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మధు వాచ్మ్యాన్ కొన్ని పార్సల్ పట్టుకొని వచ్చిచ్చాడు.
అవన్నీ పూల లారీ వాడి పంపినవే. వాటిని తీసుకుని వచ్చి మధు తన రూమ్లో పెట్టిందే కానీ ఇప్పటికీ ఓపెన్ చేసి అవేమిటో చూడలేదు. మధు ముఖంలో మినిమం క్యూరియాసిటీ కూడా లేదు. వాడు గిఫ్ట్లు ఇచ్చాడన్న సంతోషమూ లేదు. నిజంగా లవర్ నుంచి ఏదైనా గిఫ్ట్ వస్తే చాలా ఇంపార్టెంట్గా ఓపెన్ చేసి చూస్తారు కదరా ఆడపిల్లలు. సో ఆ లాజిక్ ప్రకారం మధు అతన్ని ప్రేమించట్లేదు చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు విరాట్. వావ్ అన్నయ్య, ఇది నిజంగా గుడ్ న్యూసే, నువ్వు సూపర్ రా. అయితే ఒక పని చేద్దాం, మధు వచ్చేలోపు ఆ గిఫ్ట్స్ ఏమిటో చూద్దాం, పంపిన వాడెవడో మనకి క్లూ దొరుకుతుంది పద అని విరాట్ చేయి పట్టుకుని బలవంతంగా లేవదీశాడు. బట్ విరాట్ ఇష్టపడలేదు. తన పర్సనల్ థింగ్స్ మనం ఓపెన్ చేయడం కరెక్ట్ కాదురా అని వారించబోయాడు. మళ్ళీ క్లోజ్ చేసేద్దాంలే అన్నయ్య, వాడెవడో తెలిస్తే వాడిని ఎలా డీల్ చేయాలో ఐడియా వస్తుంది, ప్లీజ్ కాదనుకో అన్నాడు బ్రతిమలాడుతూ. విరాట్ ఇంకా కాదనలేకపోయాడు. రెస్టారెంట్లో విండో దగ్గర టేబుల్ ముందే బుక్ చేసి ఉంచాడు శౌర్య. కారు దిగి మధు, శౌర్య ఇద్దరూ లోపలికెళ్లారు. వీళ్ళని ఒక జత కళ్ళు గమనించాయి. వీళ్ళకి తెలియకుండానే కెమెరా కూడా క్లిక్ మంది. లోపలికి వెళ్ళి టేబుల్ దగ్గర సెటిల్ అయిన వెంటనే మెనూ చూసి నచ్చిన డిషెస్ని ఆర్డర్ ఇచ్చారు ఇద్దరు. కాసేపటికి మధు వాటర్ తాగుతూ అడిగింది, ఏదో మాట్లాడాలి అన్నావు, దేని గురించి అని. నిజానికి శౌర్య ఈరోజు తన ప్రేమను చెప్పేయాలని డిసైడ్ అయ్యొచ్చాడు. తన ఫీలింగ్ ప్రకారం మధుకి విరాట్ అస్సలు కరెక్ట్ కాదు. విరాట్కి దూరంగా ఉండమని మధు లవర్గా, వెల్ విషర్గా తనకి చెప్పే అధికారం ఉంది. సో మధుకి నచ్చ చెప్పాలని అనుకున్నాడు. అందులో భాగంగా, మధు, మా విరాట్ అన్నయ్య గురించి నీ ఫీలింగ్ ఏంటి అని అడిగాడు సీరియస్గా. వాటర్ గ్లాస్ కింద పెట్టి అడిగింది మధు, ఎందుకు అడుగుతున్నావు అని క్వశ్చన్ మార్క్ ముఖం పెట్టి. శౌర్యకి కూడా సూటిగా సుత్తి లేకుండా చెప్పేయాలనిపించి, నువ్వు విరాట్కి దూరంగా ఉండు మధు, తను చాలా డేంజరస్ అన్నాడు సీరియస్గా. మధు అంతకంటే సీరియస్గా, ఎందుకు అలా చెబుతున్నావు? నా దృష్టిలో మాత్రం విరాట్ చాలా జెంటిల్ మ్యాన్, నాతో తను బాగానే ఉంటాడు అంది. మధు, నీకేమన్నా పిచ్చా? ఎందుకు విరాట్ని నమ్ముతున్నావు? సన్నీని అడ్డం పెట్టుకుని నీ క్లోజ్ అవ్వాలని చూస్తున్నాడు విరాట్. మధు గట్టిగా నవ్వేసింది. సన్నీ అంటే నాకు కూడా ఇష్టమే, నీకు వచ్చి నీకొచ్చిన బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు, క్లియర్గా చెబుతావా కొంచెం అని అడిగింది వెక్కిరిస్తున్నట్టుగా. విరాట్ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, జోక్ చేస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు. బట్ నిజానికి సన్నీతో నీకున్న అటాచ్మెంట్ని అడ్డం పెట్టుకొని నిన్ను సన్నీకి సవతి తల్లిని చేయాలని చూస్తున్నాడు. కళ్ళు తెరువు మధు అన్నాడు ఏడుపు ముఖంతో. శౌర్యకేసి దీర్ఘంగా చూసింది మధు. బట్ ఏం మాట్లాడలేదు. శౌర్యకి కోపం కట్టలు తెంచుకుంది. నువ్వు కొంచెం అజాగ్రత్తగా ఉంటే వాడు నిన్ను అడ్వాంటేజ్ అడ్వాంటేజ్గా తీసుకుంటాడు. నా ముందే నీకు ముద్దు కూడా పెట్టాడు తెలుసా అన్నాడు రొప్పుతూ శౌర్య. మధు షాక్ తింది. నిన్న లేడీస్ వాష్రూమ్ దగ్గర విరాట్ వచ్చినప్పుడు శౌర్య అక్కడ లేడు కదా, విరాట్ తనని ముద్దు పెట్టుకున్నట్టు శౌర్యకి ఎలా తెలిసింది అని ఆలోచించి, ఆ విషయం నీకెలా తెలుసు, నువ్వు చూసావా అని అడిగింది క్యూరియస్గా.
మొన్న డిన్నర్ పార్టీ రోజు నిన్నింటికి తీసుకుని వచ్చేద్దామని నేను కారు రెడీ చేస్తే నిన్ను ఎత్తుకొని తను బయటికి తీసుకొచ్చాడు. తనతో నిన్ను పంపడానికి నేను ఇష్టపడక నిన్ను నేను తీసుకెళ్తానని చెప్తే నా ముందే, నా కళ్ళ ముందే నీ లిప్స్ మీద కిస్ చేశాడు తెలుసా, దాదాపుగా అరుస్తూ చెప్పాడు. మధు షాక్ తింది. ఆ రోజు విరాట్ నన్ను ముద్దు పెట్టుకున్నాడా? నువ్వు చూసావా? అయినా ఆ రోజు విరాట్ నన్ను ఇంటికి తీసుకొచ్చాడా, నువ్వు కాదా అని అడిగింది సీరియస్గా. అవును, నేను కార్ రెడీ చేస్తే తనే తీసుకొచ్చాడు. ఆ రోజు నీ డ్రింక్లో ఎవరో మత్తుమందు కలిపారు. తను నిన్ను సేవ్ చేశాడు, ఇది మాత్రం నిజం. బట్ తను నిన్ను నా ముందు ముద్దు పెట్టుకోవచ్చు, బట్ షూటింగ్లో యాక్షన్ చేస్తూ కూడా నువ్వు నన్ను కౌగులించుకోకూడదు, నన్ను ముద్దు పెట్టుకోకూడదు అంటాడు. ఏం న్యాయం ఇది? సపోజ్ నువ్వు తను నిజంగా ప్రేమించుకుంటుంటే నేను పట్టించుకోను. తనది వన్ సైడ్ లవ్ అయినప్పుడు అలా అడ్వాంటేజ్ తీసుకోవడం తప్పు కదా? సీరియస్గా ప్రశ్నించాడు శౌర్య. శౌర్య ముద్దు కోసం ఆలోచిస్తూ ఉంటే మధు వేరే దేని గురించో కాసేపు ఆలోచించి, డిన్నర్ పార్టీలో నాకు మత్తుమందు ఇచ్చారా? అప్పుడు విరాట్ నన్ను సేవ్ చేశాడా అంది క్లారిఫై చేసుకోవడానికి. అవును అని తలూపాడు శౌర్య. మధుకి మార్నింగ్ రిసార్ట్లో విరాట్ తనని మత్తుమందు గురించి అడిగిన విషయం గుర్తుకొచ్చింది. బట్ తనని టెన్షన్ పెట్టడం ఇష్టం లేక డీటెయిల్గా చెప్పలేదన్నమాట విరాట్ అని మనసులో అనుకుంది. ఆలోచనలో మునిగిపోయిన మధుని చూసి శౌర్య ఆమె ముఖం ముందు చెయ్యి ఊపాడు. హలో మేడం, ఏంటి దీర్ఘాలోచనలో ఉన్నారు అని అడిగాడు. ఈ లోకంలోకి వచ్చి ఏం లేదులే అంది సూప్ తాగుతూ మధు. ఇప్పుడు చెప్పు, విరాట్కి దూరంగా ఉంటావుగా అని అడిగాడు సీరియస్గా శౌర్య. ట్రై చేస్తాను, బట్ కష్టమే అంది చిన్నగా నవ్వుతూ మధు. What, try చేస్తావా? కష్టమా? తల్లి, చైనీస్ జపనీస్ భాషల్లో కాకుండా నాకు అర్థమయ్యేలా తెలుగు భాషలో చెప్పమ్మా అన్నాడు. కిలకిల నవ్వింది మధు. ఫ్రైడేని తెలుగులో గురువారం అనుకుని నువ్వు నన్నే కామెంట్ చేస్తావా అంది కోపం నటిస్తూ. శౌర్య ఉడుక్కున్నాడు. ఇక ఆ విషయం మర్చిపోవా నువ్వు? ఎలాగో నాకు ఈడియట్ అని పేరు పెట్టావుగా అన్నాడు డ్రింక్ తాగుతూ ఉక్రోషంగా. మధు సీరియస్గా, శౌర్య, ఇప్పటిదాకా ఎవరికీ చెప్పని ఒక విషయం నీకు చెప్పనా అని అడిగింది శౌర్య కేసు చూస్తూ. ఏంటో చెప్పు అన్నాడు అంతకంటే ఎక్కువ సీరియస్గా శౌర్య. ఎవరికీ చెప్పనని ముందు నాకు ప్రామిస్ చెయ్యి అని చేయి చాచింది. కళ్ళు పెద్దవి చేసి చూశాడు శౌర్య. బట్ అస్సలు ఆలోచించకుండా ప్రామిస్ చేశాడు. ఎక్కడి నుంచో కెమెరా క్లిక్ మంది. ప్రామిస్ కూడా చేశాను, ఆ విషయం ఏంటో ఇప్పుడు చెప్పు తల్లి అన్నాడు సీరియస్గా. విరాట్ అంటే నాకు చాలా చాలా ఇష్టం శౌర్య, చెప్పలేనంత ఇష్టం. ఎంత ఇష్టం అంటే తను నన్ను హత్తుకొని పడుకున్నా కాదనలేనంత, ముద్దు పెట్టుకున్నా తొయ్యలేనంత, ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు చెప్పింది మధు. ఆ రోజు విరాట్ నిద్రలో నడుచుకుంటూ వచ్చి తనని హత్తుకొని పడుకోవడం, నిన్న షూటింగ్లో వాష్రూమ్ దగ్గరకు వచ్చి తనని హత్తుకొని ముద్దు పెట్టుకోవడం గుర్తుకొచ్చి ఆమె పెదవులు విచ్చుకున్నాయి. శౌర్యకు మాత్రం తన కాళ్ళ కింద భూమి బద్దలైనట్టు అనిపించింది. What nonsense are you talking Madhu? Virat ఒక బిడ్డకి తండ్రి, నీకంటే చాలా పెద్దవాడు, తనని నువ్వెలా ప్రేమిస్తావు అన్నాడు షాక్తో. మేబీ విరాట్ని నేను ఇష్టపడడానికి సన్నీ కూడా కారణమేమో, నాకు తెలీదు, but I love Virat so much అంది.
ఒక్క క్షణంలో చేతిలో ఉన్న డ్రింక్ని ఖాళీ చేసేశాడు శౌర్య. అయితే విరాట్కి ఎస్ చెప్పేస్తావా అని అడిగాడు చెప్పలేనంత బాధతో. తల అడ్డంగా ఊపింది మధు. నోవే శౌర్య, చెప్పను, ఎప్పటికీ చెప్పను అంది తలదించుకుని. శౌర్య కన్ఫ్యూజ్ అయ్యాడు. నాకు నీ లాజిక్ అర్థం కాలేదు, ప్రేమిస్తున్నాను అంటున్నావు, బట్ చెప్పనని అంటున్నావు అన్నాడు. నేను విరాట్ని ప్రేమిస్తున్న మాట నిజం, బట్ నేను తనకి తగిన దాన్ని కాదు, ఆ విషయం నాకు తెలుసు. సో నేను ఈ విషయం ఎప్పటికీ తనకి చెప్పను అంది ఎటో దీర్ఘంగా చూస్తూ. శౌర్య షాక్ తిన్నాడు. నాకు తెలుగు కూడా సరిగ్గా అర్థం కాదని ఈరోజే అర్థమైంది తల్లి, నీ వల్ల. నాకు అర్థమయ్యేలా సింపుల్గా చెబుతావా ప్లీజ్ అన్నాడు. కొంచెం డ్రింక్ని సిప్ చేసి, శౌర్య, విరాట్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, పెద్ద మల్టీనేషనల్ కంపెనీకి సీఈఓ, వాళ్ళ డాడీ మాజీ మంత్రి, చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్న కుటుంబం తనది. మరి నేను నాది అని చెప్పుకునే కుటుంబమే లేని దాన్ని. నన్ను పెంచిన పేరెంట్స్కి కానీ నన్ను కన్న పేరెంట్స్కి కానీ నేను అక్కర్లేదు. నా దృష్టిలో నేను అసలు తనకి సూటబుల్ కాదు. అందుకే నా ప్రేమను నేను బయ బయట పెట్టదలుచుకోలేదు అంది కిటికీలో నుంచి బయటికి చూస్తూ. శౌర్య షాక్ తిన్నాడు. కాసేపు తను మధుని ప్రేమించిన విషయం కూడా మర్చిపోయే, అవన్నీ విరాట్ చూసుకుంటాడు కదా అన్నాడు. నేను విరాట్ మ్యాన్షన్కి వెళ్ళిన కొత్తలోనే అక్కడ పని వాళ్ళ మాటలు విన్నాను. విరాట్ మదర్ ఒక సినిమా యాక్ట్రెస్ని ఇంటికి కోడలుగా ఒప్పుకునేది లేదని తేల్చి చెప్పారట. పెద్ద ఆర్గ్యుమెంటే జరిగేదట. నా వల్ల వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు రావడం నాకు ఇష్టం లేదు శౌర్య. నేను ఒప్పుకుంటే విరాట్ నన్ను సపోర్ట్ చేస్తాడని నాకు తెలుసు, కానీ నాకు ఫ్యామిలీకి మధ్యలో తను నలిగిపోవడం నేను భరించలేను. తను ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. నేను ఉంటే తనకి తలనొప్పి తప్ప సంతోషం రాదు. తన పేరెంట్స్కి నచ్చిన అమ్మాయిని చేసుకుంటేనే తను తన ఫ్యామిలీ సంతోషంగా ఉండగలరు. మోరెవర్, నా పాస్ట్ లైఫ్ చాలా చాలా కాంప్లికేటెడ్. గొప్పగా అందరికీ చెప్పుకునేది కాదు. ఒక పల్లెటూరు పిల్లని నేను. అజ్ఞానం, అమాయకత్వంతో చాలా మోసపోయాను. నా గురించి బయటికి తెలిస్తే సమాజంలో విరాట్ పరువు పోతుంది. అందుకే తనని నేను ప్రేమిస్తున్న విషయాన్ని నా మనసులోని సమాధి చేయాలనుకుంటున్నాను. I am not at all suitable to Virat. శౌర్యకి అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కంట్రోల్ చేసుకుని అడిగాడు, నీకు విరాట్లో ఏం నచ్చింది మధు? ఎందుకు అతన్ని అంతలా ప్రేమించావు? అతని సంతోషం కోసం నీ ప్రేమను కూడా వదులుకుంటున్నావు. ఏముంది మధు అతనిలో అని అడిగాడు. మేబీ కేరింగ్ అని అతని కళ్ళల్లోకి చూసి, ఒక్కటి చెప్పు, నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న అమ్మాయి మత్తులో ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా పడుకుని ఉందనుకో, పైపెచ్చు డ్రగ్ ప్రభావం వల్ల నిన్ను సెడ్యూస్ చేయడానికి ట్రై చేసిందే అనుకో, ఒక మగాడిగా నువ్వు కంట్రోల్లో ఉంటావా లేక కంట్రోల్ తప్పుతావా? సీరియస్గా అడిగింది. ఏం ప్రశ్న ఇది? నేను ఇలాంటి చెత్త ప్రశ్నలకి ఆన్సర్ చేయను అన్నాడు తల పక్కకు తిప్పి. నువ్వు చెప్పకపోయినా ఆన్సర్ నాకు తెలుసు. నువ్వు తనతో ఎంజాయ్ చేయకుండా ఉండలేవు. బట్ విరాట్ అలా కాదు. నేను ఆ స్థితిలో ఉన్నప్పుడు నాకు బట్టలు తొడిగి నేను చేసే వెకిలి చేష్టలన్నీ భరించి నన్ను స్పృహలోకి తెప్పించడానికి తను నిద్ర కూడా మానుకుని మరీ ప్రయత్నించాడు. He is a gem. తను ఆ టైంలో అడ్వాంటేజ్ తీసుకుని ఉండొచ్చు, బట్ తీసుకోలేదు. నిజమైన మగాడు అలాగే ప్రవర్తిస్తాడు. He is a true man అంది సీరియస్గా.
శౌర్య టక్కున వాడు మగాడు కాదేమో అన్నాడు. టపీమని శౌర్య చేతి మీద కొట్టింది మధు. నోర్ ముయ్, తను మగాడు కాకపోతే సన్నీ ఎక్కడి నుంచి వచ్చాడు అని అడిగింది సీరియస్గా. శౌర్య కాసేపు ఏం మాట్లాడలేదు. సడన్గా అడిగాడు, ఎప్పుడు జరిగింది ఇలా అని. ఎప్పుడో జరిగిందిలే అని చిరాగ్గా చెప్పింది మధు. అది ఇబ్బందికరమైన టాపిక్ అని శౌర్యకి తెలుసు, అందుకే టాపిక్ మార్చి, అది సరే, ఇప్పటిదాకా నీ ఫ్యామిలీ నీ పాస్ట్ని అని కాకి గోల చేశావు కదా, ఇప్పుడు నీ గురించి నీ పాస్ట్ గురించి చెప్పు, నీ గురించి నాకు అస్సలు మినిమం కూడా తెలీదు, ఇప్పుడైనా తెలుసుకుంటాను అన్నాడు. మధు నవ్వింది. You know, నేను ఎప్పుడూ నా ఫ్యామిలీ గురించి కానీ నా గతం గురించి కానీ ఎవరికీ చెప్పడానికి ఇష్టపడను. బట్ విరాట్ని కలిసిన కొత్తలోనే అతనికి మొత్తం చెప్పేశా, ఎందుకో తెలీదు అంది చిన్నగా స్మైల్ చేస్తూ. శౌర్యకి చాలా అనీజీగా అనిపించింది. సరే ఇప్పుడు నాకు కూడా చెప్పు అన్నాడు చిరాగ్గా ముఖం పెట్టి. సారీ నెవర్ అంది చిన్నగా నవ్వుతూ. అంతే, శౌర్యకి పిచ్చ కోపం వచ్చింది. తమాయించుకుని సరే ఇప్పుడు నా గురించి నీ ఒపీనియన్ చెప్పు అన్నాడు సీరియస్గా. నువ్వు నాకు నా తమ్ముళ్ళ అనిపిస్తావు అంది అంతకంటే సీరియస్గా మధు. శౌర్య తాగుతున్న డ్రింక్ కాస్త నోట్లో నుంచి బయటికి విసురుగా వచ్చింది. నీకేమన్నా పిచ్చా, నన్ను పట్టుకుని తమ్ముళ్ళలాంటి వాడు అంటావేంటి అన్నాడు కోపంగా. ఏమో నీ మీద నా ఫీలింగ్ మాత్రం అదే అంది సిన్సియర్గా మధు. సరే అయితే బిల్ సెటిల్ చేసి బయటికి రా, నేను వెళ్ళిపోతున్నాను అంటూ సడన్గా లేచి చేతులు జేబులో పెట్టుకుని కోపంగా నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు శౌర్య. ఏయ్ నా దగ్గర అంత డబ్బు లేదు, నిన్నే అంటూ గట్టిగా పిలిచింది మధు. ఇంతలో మేనేజర్ వచ్చాడు. మేడం ఇది విరాట్ సార్ రెస్టారెంట్, మీరు బిల్ పే చేయనక్కర్లేదు అన్నాడు పొలైట్గా. ఊపిరి పీల్చుకుంది మధు. శౌర్య మీద మాత్రం పిచ్చ కోపం వచ్చింది. చాలా స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళి కారులో శౌర్య పక్కనే కూర్చుని పిచ్చ కొట్టుడు కొట్టింది శౌర్యని. చచ్చి బతికాడు పాపం శౌర్య. బుద్ధిగా సారీ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. మధు రూమ్లో గిఫ్ట్ బాక్సులన్నీ పిచ్చ క్యూరియాసిటీతో ఓపెన్ చేసేశాడు వినోద్. అవన్నీ చూసిన వినోద్తో పాటు విరాట్ కూడా షాక్ తిన్నాడు. నువ్వు ఎన్నన్నా చెప్పన్నయ్యా, ఆడపిల్లలు ఏమి ఇష్టపడతారో ఈ మిస్టర్ రోజ్కి బాగా తెలుసు. లేకపోతే వీడి సెలక్షన్ ఆఫ్ గిఫ్ట్లు చూడు, branded hand bag, perfumes, makeup kit, branded outfit, my god, డ్రెస్సెస్కి matching అయ్యేలా చెప్పులు, జ్యువెలరీ, ఇంకా హెయిర్ క్లిప్స్, my God. అన్నయ్య నేను లవ్లో పడితే నా గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి ఈ మిస్టర్ రోజ్ హెల్ప్ అడుగుతా, ఏమంటావ్ అని అడిగాడు విరాట్ కేసు చూడకుండా గిఫ్ట్ల కేసు చూస్తూ. వినోద్కి ఏ సౌండ్ వినపడలేదు. కానీ ఏదో నిప్పురవ్వలు తన మీదకి ఎగిసిపడుతున్న ఫీలింగ్ వచ్చింది. తల పైకెత్తి చూస్తాడు. ఎదురుగా విరాట్ తన్ని కాల్ చేసేలా చూస్తున్నాడు. వినోద్కి ఒక్కసారిగా టెన్షన్ మొదలైంది. నిజమే, తన అన్న లవ్ రైవల్ని పొగిడి తనే అన్నని రెచ్చగొట్టాడు మరి.
గొంతు సవరించుకుని, వీడు ఎంత డబ్బు తగలేసి ఎన్ని గిఫ్ట్లు కొంటే మాత్రం ఏం లాభం? మా వదిన వాటికేసి కన్నెత్తి కూడా చూడలేదు. అదే నువ్వు కొనిచ్చిన మొబైల్ని చూసావా, భలే మురిసిపోయింది కదా అన్నయ్య అన్నాడు ఏమీ ఎరగనట్టుగా. ఈసారి నిప్పురవ్వల ప్లేస్లో చల్లటి గాలి వీచింది. విరాట్ ప్రశాంతమైన ముఖంతో అన్నాడు. వినోద్ విరాట్ కేసు చూసి బతుకు జీవుడా అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నాడు పాపం. అన్ని గిఫ్ట్స్ని ఎంత పరిశీలించినా ఎవరు పంపారో కనుక్కోలేకపోయారు. ఒకదాని మీద మాత్రం చాచా అని రాసి ఉంది. అన్నయ్య ఇటు చూడు, దీని మీద ఫ్రమ్ చాచా అని రాసి ఉంది. చాచా అని బాబాయిని కదా అంటారు అని అడిగాడు క్యూరియస్గా. విరాట్ షాక్ తిన్నాడు. చాచానా, ఏది ఇలా ఇవ్వు అని అడిగాడు. వినోద్ ఇచ్చిన వెంటనే చాలా పరిశీలనగా చూశాడు. ఒక్కసారిగా షాక్ తిన్నాడు. అతని పిడికిళ్ళు కోపంతో బిగుసుకున్నాయి. ముక్కు నుంచి వేడిగాలులు వీచసాగాయి. వినోద్ తన అన్నలో వచ్చిన మార్పుని గమనించాడు. నీకు అతను ఎవరో తెలుసా అని అడిగాడు. విరాట్ ఏమీ ఆన్సర్ చేయలేదు. ఇవన్నీ ప్యాక్ చేసేసి ఆ అల్మారాలో పెట్టేయ్ అని చెప్పి మధు రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయాడు. స్టడీ రూమ్కి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి దాదాపు అరగంట మాట్లాడాడు. తర్వాత హాల్లో వినోద్తో కూర్చుని టీవీ చూడసాగాడు. ఇంతలో శౌర్య విరాట్ మ్యాన్షన్ దగ్గర కారు ఆపాడు. కారు దిగే ముందు, శౌర్య, ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు ఏవి పొరపాటున కూడా ఎవరితో చెప్పొద్దు. పర్టికులర్గా నేను విరాట్ని ప్రేమిస్తున్న విషయం అసలు ఎవరితో షేర్ చేసుకోవద్దు. నువ్వు నాకు ప్రామిస్ కూడా చేసావు, గుర్తు ఉంచుకో అంది మధు. శౌర్య మనసులో నేనేమైనా పిచ్చివాడినా ఈ విషయం బయట పెట్టడానికి అని అనుకుని, వరి అవ్వకు మధు, నేను నా గొంతు కోసిన ఈ విషయం బయటికి చెప్పను. మోరెవర్ నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మా పెద్దమ్మ పెదనాన్నలు పొరపాటును కూడా నిన్ను వాళ్ళ కోడలుగా ఒప్పుకోరు. మా పెద్దమ్మ మేనకోడలు ప్రజ్ఞ అనే అమ్మాయితో విరాట్ అన్న పెళ్ళి ఎప్పుడో సెటిల్ అయిపోయింది. సో తనే ఫ్యూచర్లో విరాట్కి భార్య అవుతుంది అని చెప్పాడు సీరియస్గా. మధు షాక్ తింది. వాట్, నిజమా? విరాట్కి ఇంతకు ముందే వేరే అమ్మాయితో పెళ్లి సెటిల్ అయిందా అని అడిగింది ఆశ్చర్యంతో. అవును, నిజంగానే తన పెళ్లి ప్రజ్ఞతో సెటిల్ అయింది. ఆ అమ్మాయి ఇప్పుడు అమెరికాలో ఉంది. తను అమెరికా నుండి రిటర్న్ అయిన వెంటనే మోస్ట్లీ వాళ్ళ పెళ్లి జరుగుతుంది. ఇవన్నీ విరాట్కి తెలుసు. అయినా విరాట్ నీతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పాడు సీరియస్గా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.